పేరెంట్స్ కానీ ఏజ్డ్ పర్సన్స్ కానీ ఫోన్లో సీరియల్స్ పెట్టుకొని చూడడము, ప్రతి ఒక్కటి ఫోన్ పైన డిపెండ్ అయి ఉన్నారు కదా. సో మీరు పెద్ద వాళ్ళకి ఏం చెప్తారు దీని గురించి?
పేరెంట్స్ అయినా గ్రాండ్ పేరెంట్స్ అయినా కానివ్వండి, ఫోన్ అనేది మనం ఎందుకు ఉపయోగిస్తున్నాం, మనకు కూడా ఒక చెక్ పాయింట్ ఉండాలి. ప్రతి స్మార్ట్ ఫోన్లో ఈరోజు డిజిటల్ వెల్బీయింగ్ అని ఒక యాప్ ఉంటుంది. ఎంతసేపు మొబైల్ చూస్తున్నాము, దాన్ని ఏ యాప్స్లో ఎక్కువ టైం స్పెండ్ చేసామనేది మనకు ఒక టైం ఇస్తుంది. అది టైం ట్రాకింగ్ చేయడానికి అవకాశం ఉంది. సో మీరు ఒక వారం రోజులు చెక్ చేసుకుంటే మీరు స్మార్ట్ ఫోన్ ఎందుకు ఉపయోగిస్తుంది మీకే అర్థమవుతుంది, ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు స్మార్ట్ ఫోన్ మీద. అంటే మీరు ఒక on average every one is spending 3 to 6 hours on smart phone. 3 to 6 hours అంటే మన రోజువారీ జీవితంలోంచి 3 నుంచి 6 గంటల సమయాన్ని మనం స్మార్ట్ ఫోన్కి అంకితం చేస్తున్నామని అర్థం.
6 hours.
అంటే ఆ టైంలో మనం ప్రొడక్టివిటీ లేదు, అంటే క్రియేటివిటీ లేదు, ఓన్లీ ఎంటర్టైన్మెంట్. ఓన్లీ ఎంటర్టైన్మెంట్కే మనం టైం అంతా కూడా కేటాయిస్తున్నాం. ఆ స్మార్ట్ ఫోన్లో ఏం చూస్తారు? రీల్స్, షార్ట్స్, వీడియోస్, సీరియల్స్, లేకుంటే social media scrollings, social media వచ్చే పోస్టులు అవి చదువుతూ ఉంటాం, అంతే కదా.
YouTube.
ఇది ఏమవుతుందంటే it become an addiction.
అవును.
అందువల్ల పెద్దలు కూడా దాని నుంచి అంత ఈజీగా బయటపడలేరు.
అవును.
సో గత కాలంలో ఏంటంటే smoking addiction, alcohol addiction, ganja addiction, drugs addiction, ఇవన్నీ అడిక్టివ్ థింగ్స్. వీటన్నిటికంటే పెద్ద అడిక్షన్ స్మార్ట్ ఫోన్.
ఓకే.
వీటన్నిటికంటే కూడా ఈ రోజుల్లో కూడా అంత పెద్ద అడిక్షను. సో ఎందుకంటే ఇది మన సమయాన్ని దొంగిలిచ్చేస్తుంది, మన రోజువారీ జీవితంలో మన సమయాన్ని దొంగిలిచ్చేస్తుంది. సో మనం దాని మాయలో పడేసి మిగతా పనులన్నీ కూడా వాయిదా వేస్తూ ఉంటాం, లేకుంటే పక్కన పడేస్తూ ఉంటాం. సో ఇది పెద్దలు అర్థం చేసుకోవాలి. ముందు పెద్దలు అర్థం చేసుకొని వాళ్ళు వాళ్ళ టైం కనుక కంట్రోల్ చేసుకోగలిగితే then they can convey the same thing to the children.
Okay.